రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్.
నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవిందసమానసుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. శుక్లాం బ్రహ్మవిచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. కళాభ్యాం చూడాలంకృతశశికలాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. శారదే పాహి మాం శంకరా రక్ష మాం. శారదే పాహి మాం శంకరా రక్ష మాం. శారదే పాహి మాం శంకరా రక్ష మాం.
శారదే పాహి మాం శంకరా రక్ష మాం. భక్తవత్సల భగవాన్ కీ జై. శ్రీరామ కృతికర్తారం భక్తలోక శిఖామణిం వందేహం తులసీదాసం మహాకవివతంసకం. యత్పూర్వం ప్రభుణా కృతం సుకవినా శ్రీ శంభునా దుర్గమం శ్రీమద్ రామ పదాబ్జ భక్తిమనిశం ప్రాప్త్యైతు రామాయణం మత్వా తద్ రఘునాథ నామ నిరతం స్వాంతస్తమశాంతయే భాషాబద్ధమిదం చకార తులసీదాసస్తథా మానసం. పుణ్యం పాపహరం సదా శివకరం విజ్ఞాన భక్తిప్రదం మాయామోహమలాపహం సువిమలం ప్రేమాంబుపూరం శుభం శ్రీమద్ రామచరిత్రమానసమిదం భక్త్యా అవగాహంతి ఏ తే సంసార పతంగ ఘోర కిరణైః దహ్యంతి నో మానవాః. ఆత్మారామ ఆత్మజాతాయ కళ్యాణ గుణ సింధవే శ్రీమత్ తులసీదాసాయ రామభక్తాయ మంగళం. భక్తిర్ముక్తి విధాయిని భగవతః శ్రీరామచంద్రస్య హే లోకాః కామదుఘా అంఘ్రి పద్మయుగళం సేవధ్వం అతి ఉత్సుకాః నానాజ్ఞాన విశేష మంత్ర వితతిం త్యక్త్వా సుదూరే భృశం రామం శ్యామ తనుం సురారి మనసి భాంతం భజధ్వం బుధాః. హే బుధాః, ఓ పండితులారా, వివేకవంతులారా, విద్వాంసులారా, భక్తులారా, వీరందరికీ ఉపదేశం అండి. భక్తి ముక్తి విధాయిని, మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి. ముక్తి పొందటానికి అనగా ఈ పాంచభౌతిక శరీరంలో ఈ చైతన్యము బందీ అయి ఉన్నదో, బంధింపబడి ఉన్నదో, దాని విముక్తి కొరకు, అంటే జీవాత్మ, ఆత్మ జీవాత్మ బయటపడటం. ముక్తి అంటే విడుదల, విడుదల పొందటం ముక్తి. దేని నుంచి విడుదల పొందాలి? బంధనం నుంచి విడుదల పొందాలి. బంధనం ఉంటే మనసుకి ఆనందం ఉండదు. ఏ ప్రాణైనా స్వేచ్ఛ కోరుతుంది, స్వాతంత్ర్యం. ఆత్మ ఈ దేహం అనే బంధనంలో కారాగృహం గృహం అంటాడు శుకుడు భాగవతంలో. ఈ ఈ దేహమే కారాగేహము, దేహము కారాగేహము. కారాగేహము అంటే కారాగృహం. దేహం అనే కారాగృహంలో బంధింపబడి ఉన్నటువంటి నేను అది విడుదల పొందాలి. దానికే ముక్తి అని పేరు. మోక్షం అన్నా అదే. యస్య స్మరణ మాత్రేణ దేహ జన్మ సంసార బంధనాద్ విముచ్యతే నమః తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. అది ముక్తి. ఏ పరమాత్మ యొక్క స్మరణ మాత్రం చేత సమస్తమైన బంధనములు తొలగిపోతాయో అది ముక్తి. కనుక భక్తి ముక్తినిస్తుంది. పరిచ్ఛిన్నత్వాన్ని పోగొట్టి సర్వవ్యాపకత్వాన్ని అనుగ్రహిస్తుంది. జీవుడు పరిచ్ఛిన్నుడైపోయాడు అంటే కేవలం ఈ శరీరం వరకే నేను పరిమితంగా ఉన్నా, అట్టివాడు వ్యాపకం కావాలి. అది విష్ణు స్వరూపం. వ్యాపనాద్ విష్ణు అని. అంటే ముక్తి సర్వబంధన రాహిత్యం, ముక్తిర్హిత్వా తనది కానిది తన మీద ఎంతో ఉంది. తనది కానిది అనగా ఈ నేను మీద మేను అది వచ్చి కూర్చుంది. మేను అంటే శరీరం. మేను లేని నేను పరమాత్మ.
ఆ మేనే బంధనం. కనుక ముక్తి భక్తి, భక్తి వలన ముక్తి. పరమాత్మ రామచంద్రమూర్తి యొక్క పాద అరవిందముల యందు ప్రేమ, అదే భక్తి. సాతు అస్మిన్ పరమ ప్రేమ రూప అమృత స్వరూపాచ, భగవంతుని యందు అత్యంతమైన ప్రేమ కలిగి ఉండటమే భక్తి. చూడండి, అకస్మాత్తుగా హఠాత్తుగా అప్పుడప్పుడు ఇలాంటి సందేహాలు వస్తుంటాయి. భక్తి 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 అంటూ ఉంటారు. ఏమిటి భక్తి? ఏం చేస్తే భక్తి? వారి వారి అభిప్రాయాలు వారికి ఉంటాయి. భాగవతము నవవిధములుగా భక్తిని చెప్పింది. ఇవన్నీ భక్తులే. సర్వోత్తమమైన భక్తి ఈ శ్రవణం. శ్రవణం సర్వధర్మేభ్య పరమో ధర్మ ఉచ్యతే. అన్ని ధర్మముల కంటే కంటే సర్వోత్తమమైన ధర్మం శ్రవణం. కానీ ఈ మాట మనస్సుకి పట్టడం చాలా కష్టం. ఎందుకని? స్మరణాలు, పాదసేవనాలు, అర్చనాలు, వందనాలు, దాస్యాలు, సఖ్యములు, ఇతరమైనటువంటి భక్తులు ఇవే గొప్పగా భావిస్తూ ప్రథమంగా ఉన్నటువంటి శ్రవణ కీర్తనములు, స్మరణలు, శ్రవణ కీర్తన స్మరణ ఇవి ప్రధానమండి. ఈ మూడిట్లో కూడా ఆరంభము శ్రవణంతోనే. విన్నప్పుడే సత్యం తెలుస్తుంది, లేకుంటే తెలియదు. కనుక శ్రవణం. చిట్ట చివరిది ఆత్మనివేదనం. రెండు రెండు రకాలుగా ఈ ఆత్మనివేదనానికి అర్థం చెప్పారు వ్యాఖ్యాతలు. ఆత్మ నివేదనం అదొకటి, రెండవది ఆత్మని వేదనం అది రెండవది. రెండు వేరు అలా అనిపిస్తుంది, కానీ వ్యాఖ్యానం విశ్లేషిస్తే, విచారణ జరిపితే రెండు ఒకటే అని తెలుస్తుంది. ఆత్మ అనగా తనను తాను నివేదనం, పరమాత్మకి నివేదనం చేసుకోవటం. అనగా నవకాయి పిండి వంటలు, ఫలాలు, పాయసాలు, ఇది ఒక నివేదనం భౌతికంగా. అట్లా తనను కాని వాట్లను నివేదన చేస్తూ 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 రాగా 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 అబే ఇది కాదండి నివేదన అంటే ఆత్మ నివేదనం. ఆత్మ అంటే సెల్ఫ్, తనని తాను పరమాత్మకి నివేదించుకోవటం సర్వోత్తమమైన నివేదన ఇది. భగవంతుడు ఎప్పుడు అరే నీది కాదురా నాకు కావాల్సింది, నువ్వే కావాలిరా అంటాడు. కానీ మనది ఇవ్వటం నివేదనం. అలా కాకుండా మనల్ని మనమే ఇచ్చుకోవటం అది ఆత్మ నివేదన ఒకటి. రెండవ అర్థంలో ఆత్మని అనగా తనలో ఉన్న, ఆత్మని అంటే తనలో ఉన్న, సప్తమి నిందులన్ అని చదువుకున్న చిన్నప్పుడు, తనలో ఉన్న వేదనం, ఆ చైతన్యాన్ని తెలుసుకోవటం. వేదన శబ్దానికి తెలి తెలుసుకొనుట అని అర్థం అండి. విత్ అనే ధాతువుకు తెలుసుకోవటం అని అర్థం, టు నో. ఏమిటి తెలుసుకోవాలి వేదనం? ఆత్మని, లోపల ఉన్నదాన్ని తెలుసుకోవాలి. సో బయట ఉన్నదాన్ని తెలుసుకోక్కర్లా, అది ప్రత్యక్ష ప్రమాణం. అది లోపల ఉన్నది, అది ఈ ప్రత్యక్ష ప్రమాణానికి అందదు. కళ్ళు బయట చూడగలవు తప్ప లోపల ఏముందో ఈ కళ్ళు చూడలేవు, వాటిని వెనక్కి తిప్పితే కనుక. అందువలన ఆత్మని నాలో ఏముంది అది తెలుసుకోవటం. ఈ విధంగా ఆత్మనివేదనం అది తొమ్మిదవ భక్తి. దీనికి ఆధారం శ్రవణం మొట్టమొదటిది. విన్నప్పుడే ఇప్పుడు ఆత్మనివేదనం ఇట్లా రెండు రకాలుగా అర్థాలు ఉన్నాయని ఇదివరకు మీకు తెలుసునా? తెలుసండి? తెలియదు కదా. ఇప్పుడు వినటం వల్ల తెలిసిందిగా. శ్రవణం అంత గొప్పది.
ఏదో ఊసుపోకుండా అది సంభాషణలు జరుపుతుంటే అడిగితే స్వామి అదేమిటి ఇదేమిటి చెప్పండి, ఆ చెప్పటం వేరు. ఈ వ్యాసపీఠం మీద కూర్చుని పరమాత్మ చోదన చేస్తుంటే అమ్మవారు శారదా అమ్మవారు, ఇది వేరు. దీని ప్రభావం శక్తి ఎక్కువ. సో వచనం కాదిది, ప్రవచనం. వచనాలు ఏవో మాటలు, పొడి పొడి మాటలు. పొడి పొడి మాట వేరు, పుప్పొడి మాట వేరు. పుప్పొడి అనగా ఏమిటి? పుష్పాలలో ఉంటుంది పుప్పొడి. చాలా ఎంత సాఫ్ట్ పుప్పొడి, ఆ రేణువులు మకరందం ఉంటుంది, మధువు. అది కాకుండా పుప్పొడి అని ఉంటుంది. సో పొడి పొడి మాటలు కాకుండా పుప్పొడి మాటలకి ప్రవచనం అని పేరు. ప్రకృష్టమైన వచనం, ప్రకర్ష అనగా శాస్త్రవాక్యాలు, భగవద్వాక్యాలు, ఋషివాక్యాలు, ఉపనిషద్వాక్యాలు, అవి ప్రవచన అంతర్గతంగా ఉండేవి అత్యంత సారభూతంగా. కాన సర్వధర్మాలలోకి ప్రవచనం గొప్పది. రామచంద్రుని యొక్క శ్యామ ఆ పవిత్రమైన పాద అరవిందముల యందు మనస్సు నిలపటం, భజధ్వం అంటే రాముణ్ణి భజధ్వం భజించు భజించండి. భజించుట అంటే భజ సేవాయాం, భజ శబ్దానికి సేవ అని అర్థం. పరమాత్మని సేవించండి. అది ఆ సేవ ఎవరి సంస్కారాన్ని బట్టి ఉంటుంది. ఒక విధంగా అందరికీ ఒకే రకమైన సేవ అని శాస్త్రం చెప్పల. వారి వారి యొక్క మనోభిలాష, గత జన్మల సంస్కారం ఉంటుంది. సో చాలామందికి శ్రవణం రుచించదు, చాలామందికి రుచించదు, బహు కొద్ది మందికి శ్రవణం రుచి, ఆ రుచి మరిగితే అది వదలలేరు. అంబుజోదర దివ్య పాద అరవింద చింతన అమృత విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. ఎందుకిన్ని మాటలు? అంబుజోదర దివ్య పాద అరవింద చింతన అమృతపాన విశేష మత్త చిత్తముట.
చాలా కొద్ది మందికి నరాణాం క్షీణ పాపానాం కృష్ణే భక్తి ప్రజాయతే అని. మనసులో అంతఃకరణంలో ఏ కొద్ది పాపము శేషించి ఉన్నా మిగిలి ఉన్నా ఈ శ్రవణము రుచించదు, కూర్చోలేరు, మొళకంచె మీద కూర్చున్నట్టు ఉంటుంది. కూర్చోగలుగుతున్నారు అంటే పుణ్యాత్ములు కనుక. అందువలన ఆత్మారామ ఆత్మజాతాయ కళ్యాణ గుణ సింధవే శ్రీమత్ తులసీ దాసాయ రామభక్తాయ మంగళం. ఆత్మారామాత్మజాతాయ కళ్యాణ గుణ సింధవే శ్రీమత్ తులసీదాసాయ శ్రీమత్ తులసీదాసాయ రామభక్తాయ మంగళం. రాముని కంటే రామభక్తుడు గొప్ప, అది భక్తి శాస్త్రం సిద్ధాంతం. రామత్వతః అధికం నామ ఇది మన్యామహే వయం త్వయైకా తారిత అయోధ్య నామ్నాతు భువనత్రయం. గొప్ప శ్లోకం ఇది. భక్తి శాస్త్రంలో కొన్ని అకాట్యమైన సిద్ధాంత వాక్యాలు ఉన్నాయి. ఒకటి, భక్తుని భక్తుడు భగవంతుని కంటే గొప్పవాడు అని, అదొక మాట. రాముని కంటే రామభక్తుడు ఘనుడు. రెండవది, రాముని కంటే రామనామము ఘనము, అది గొప్పది. రామావతారం ఒక కొంతకాలమే, నిర్ధారితమైనటువంటి పదకొండు వేల సంవత్సరాలు. తర్వాత రాముడు లేడుగా. కానీ రామనామము అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉంది. అది రాముడు పుట్టకముందే రామనామం ఉంది. ప్రహ్లాదుడు రామనామాన్ని జపించాడు, విష్ణు పురాణం చెబుతున్నది. కనుక శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ శ్రేయవరానని. రాముని కంటే రామనామం గొప్పది.
కోట్ల కోట్ల మంది తరించారు రామనామం చేత. రాముని కంటే రామదాసు గొప్పవాడు. ఈ రెండు సిద్ధాంతాలండి భక్తిలో. కనుక రామదాసు ఆంజనేయ స్వామి ఎన్ని ఘనకార్యాలండి సాధించాడు. అసంభవాన్ని సంభవం చేసి చూపించాడు. సముద్ర తరణం, లంకాపురి దాహనం, ఆదౌ రామ తపోవనాదిగమనం, హత్వా మృగం కాంచనం, వైదేహీ హరణం, జటాయుమరణం, సుగ్రీవ సంభాషణం, వాలి నిర్దలనం, వనే విచరణం, లంకాపురి దాహనం. ఈ వనే విచరణానికి బదులు మరొక పాఠం ఉంది, సముద్రాన్ని లంఘన చేయటం అని. వనే విచరణం అన్న సముద్ర లంఘనం అని పెట్టుకోవచ్చు. సేతుల్లంఘనం, అప్పుడు లంకాపురి దాహనం. ఏతత్ లంకాపురి దాహనం పశ్చాత్ రావణ కుంభకర్ణ హననం, ఏతద్ధి రామాయణం. ఏతత్ హి, ఏతత్ హి రెండు కలిపితే ఏతద్ధి అవుతుంది. ఇదేనయ్యా రామాయణం. సంగ్రహంగా మహర్షులు ఇట్లా అనేక శ్లోకాలు మనకు అందించారు. తాత్పర్యంగా అర్థసహితంగా ఈ శ్లోకాన్ని మననం చేసుకుంటే రామకథ అంతా తెలిసిపోతుంది సంగ్రహంగా. అలాగే మహాభారత సంఘ శ్లోకం, భాగవత ఏకశ్లోకి భాగవత, ఏకశ్లోకి సముద్ర తరణం కూడా ఉంది అప్పుడు ఆ సుందరకాండలో. ఆంజనేయ స్వామి సుందరకాండలో చూపినటువంటి వైభవం దానంతా కూడా ఒక శ్లోకంలో పెద్దలు అందించారండి. అందువలన శ్రీమద్ రామాయణం దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. భక్తవత్సల భగవాన్ కీ జై. రామం రామం రమా రామం జితకామం అరిందమం స్మారం స్మారం జయన్ మారం వ్రజామి పరమం శమం. పరమాత్మ యొక్క చింతనలోనే శాంతి, మిగతా అంతా శాంతి. కేవల వైరాగ్యమే అభయం, మిగతాదంతా భయం. సర్వం వస్తు భయాన్వితం భువి నృణాం వైరాగ్యమేవ అభయం. అట్టి భక్తి జ్ఞాన వైరాగ్యాలు అడుగడుగున ప్రతి అక్షరంలో రామచరిత మానసం. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానామివ దేవానాం మఘవానివ. మఘవాన్ అంటే ఇంద్రుడు. దేవతలలో ఇంద్రుడు ఎట్టివాడో రామచంద్రమూర్తి అవతారాలలో అలాంటివాడు. కర్మయోగి, మహాధీర వీర, ధీరుడు వీరుడు. సో ధీర శబ్దం సాధారణంగా మనమంతా అనుకుంటాం. సో ధీర అంటే ఏదో వీరుడు, పరాక్రమవంతుడు, ప్రతాపవంతుడు, శక్తివంతుడు.
శాస్త్రం అలా అర్థం చెప్పదు, అవి సామాన్యమైనటువంటి అర్థాలు. శాస్త్ర ప్రకారంగా, ఉపనిషత్తు ప్రకారంగా ధీర శబ్దానికి అర్థం ఏమిటంటే, ఎవడైతే ఇంద్రియ జయము చేసి ఉంటాడో అట్టివానికి ధీర అని పేరు. సో ఎవరికి పడితే వారికి ధీర శబ్దం ప్రయోగించరాదు, ఎవరిని పడితే వారిని భగవాన్ భగవాన్ అని అనరాదు. కలియుగంలో భగవద్ అవతారం లేదండి. నొక్కి చెప్పారు మహర్షులు, కలిలో భగవద్ అవతారాలు లేవు, అవతరించడు భగవంతుడు కలిలో. కలికి అవతారం చివరిలో, కలియుగ అంతంలో కలికి అవతారం తప్ప కలియుగంలో భగవద్ అవతారాలు లేవు. కనుక ఎవరిని అవతారం అవతారం అని అంటే అది అజ్ఞానం. ఇవాళ గొర్రెలు మందలు మందల్లాగా అజ్ఞానంతో మనిషి భగవంతుడు ఎలా అవుతాడండి? షణ్ణాం భగ ఇతీరణ, భగవత్ శబ్దానికి శాస్త్రం చెప్పింది నిర్వచనం. ఐశ్వర్యస్య సమగ్రస్య, సమగ్రమైన ఐశ్వర్యం ఉండాలి. ధర్మస్య, సమగ్రమైన ధర్మం. యశస అనగా యశస్సు, కీర్తి. జ్ఞాన, జ్ఞానం ఉండాలి. వైరాగ్యం ఉండాలి. శ్రియ, సంపద ఉండాలి. ఆరు వీటికి షడ్గుణములు అని పేరు. ఈ షడ్గుణములు ఎవరి యందు సంపూర్ణంగా నూటికి నూరు శాతం ఉంటాయో అట్టివాడు భగవాన్. భగ ఇప్పుడు విద్య ఉంటే విద్యావంతుడు, ధనం.